హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అందరికీ. వచ్చేసాను మీ Vizag Gowri Mama. ఈరోజు అయితే మీకు చూపించే టెంపుల్ వచ్చేసి అయ్యప్ప స్వామి టెంపుల్ ఫ్రెండ్స్. ఇదైతే మర్రిపాలెం రైల్వే స్టేషన్ రోడ్లో ఉంటుంది. ఇది ఫుల్ వీడియో తీసా, చూడండి, చూసి ఆనందించండి. అలాగే మన వీడియోస్ కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు ఫ్రెండ్స్. అందరికీ నమస్తే అండి, నేను మీ Vizag Gowri Mama. ఈరోజు మీకు చూపించబోయే టెంపుల్ వచ్చేసి అయ్యప్ప స్వామి టెంపుల్ ఫ్రెండ్స్. ఇది మర్రిపాలెం రైల్వే స్టేషన్ రోడ్లో అయితే ఉంటుంది. ఇది ఫుల్ వీడియో తీసా, చూడండి, చూసి ఆనందించండి. ఇక్కడైతే మనకి క్యూఆర్ కోడ్ ఒకటి కనిపిస్తుంది, చూడండి, ఒకసారి చూపిస్తాను మీకు. ఈ క్యూఆర్ కోడ్ ద్వారా ఈ టెంపుల్కి అయితే విరాళాలు అందించాలనుకుంటే దీన్ని స్కాన్ చేసి విరాళాలు అందించవచ్చు. ఓకేనా? 1 సెకండ్. అందరికీ ధన్యవాదాలు, నమస్తే. చూస్తున్నారు కదా, ఇదే శ్రీ అయ్యప్ప స్వామి వారి దేవాలయం ఫ్రెండ్స్. ఇది వచ్చేసి మనకి మర్రిపాలెం రైల్వే స్టేషన్ రోడ్డు మార్గంలో మనకు కనపడుతూ ఉంటుంది ఈ టెంపుల్ అయితే. ఇక్కడ ప్రత్యేక పూజలు హోర్డింగ్ అయితే పెట్టారు, చూస్తున్నారా? ఇక్కడైతే టెంపుల్ మొత్తం లైటింగులతో అలంకరించారు. మొత్తం కూడా చాలా అందంగా అయితే టెంపుల్ మనకు కనబడుతుంది, చూడండి. గుడి ఎంట్రన్స్ అయితే ఇలా మీకు దర్శనమిస్తుంది. అలాగా ముందుకు వెళ్తే ముందుగా తొలి పూజలు అందుకునే గణపతిని అయితే మనం దర్శించుకోవచ్చు. చూడండి ఒకసారి. చూస్తున్నారు కదా, పులి మీద అయ్యప్ప స్వామి వారి విగ్రహం మనకు కనబడుతుంది కదా. ఇదే మెయిన్ ఎంట్రన్స్, గర్భగుడి ద్వారాలన్నమాట. అవి వచ్చి మనకి ఈ దీపారాధన కార్యక్రమం చేశాక ఆ తలుపులు అయితే తెరవబడతాయి. చూస్తున్నారు కదా, శ్రీ వల్లి దేవసేన సహిత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవాలయం కూడా ఈ ప్రాంగణంలోనే మనకి దర్శనమిస్తూ ఉంటుంది. చూడండి ఒకసారి. చూస్తున్నారు కదా, స్వామివారి సేవకైతే ఇక్కడైతే దీపారాధన కోసం సిద్ధం చేశారు. చూడండి ఒకసారి. శ్రీ అయ్యప్ప స్వామివారి దేవాలయానికి పక్కనే మనకి శివాలయం కూడా మనకి దర్శనమిస్తుంది. ఇది నెక్స్ట్ వీడియోస్ అయితే మీకు చూపిస్తానండి నేను. చూస్తున్నారు కదా, ఇక్కడైతే ఇరుముడి కట్టుకొని శబరిమలకి బయలుదేరడానికి స్వాములందరూ సిద్ధమవుతున్నారు. చూడండి ఒకసారి.
స్వామియే అయ్యప్ప హరిహరాసుతనే ఆపద్బాంధవనే అనాథ రక్షకనే కన్మాన నాయకనే.
చూస్తున్నారు కదా, స్వాములందరూ కొబ్బరికాయ హారతి ఇచ్చి ఇప్పుడు శబరిమలకు బయలుదేరడానికి సిద్ధమవుతున్నారు. చూడండి ఒకసారి.
చూస్తున్నారు కదా, పువ్వులతో శివలింగాన్ని అయితే అలంకరించారు. భక్తులైతే దీపారాధనకైతే మొత్తం అంతా సిద్ధం చేస్తున్నారు. మరి కొద్దిసేపట్లో మొత్తం దీపారాధన కార్యక్రమం జరుగుతుంది. ఆ తర్వాత స్వామివారి దర్శనం మనకి లభిస్తుంది. చూస్తున్నారు కదా, ఇదిగోండి 18 మెట్లు మనకి ఇక్కడ దర్శనమిస్తున్నాయి. చూస్తున్నారు కదా, ఇక్కడైతే ముందుగా తొలి పూజలు అందుకునే గణపతి భగవానుడికి ఇక్కడ అర్చన చేసి తర్వాత శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామి వారికి కూడా అర్చన చేశాక మనకి అయ్యప్ప స్వామివారి దర్శనం అయితే మనకి లభిస్తుంది. చూస్తున్నారు కదా, ఈ QR కోడ్ను ఉపయోగించుకుని దాతలు ఎవరైనా ఆలయానికి అయితే డొనేట్ చేయొచ్చు.
శ్రీ మహాగణాధిపతే నమో నమః. ఓం సుముఖస్య ఓం రాజాధిరాజాయ రహస్యసాయినే నమో వయం వై శ్రవణాయ కుర్మహే తవేకామాన్ కామకామాయ మహ్యం ఓం బ్రహ్మ ఓం వాయువు ఓం ఆత్మ ఓం సత్యం ఓం సర్వం ఓం రాష్ట్రం.
స్వామివారి ప్రాంగణంలో అయితే దీపారాధన అయితే వెలిగిస్తున్నారు. ఈ కార్యక్రమంలో నేను కూడా భాగం అవ్వడం నాకు చాలా ఆనందంగా ఉంది. ఈ స్వామివారి కరుణా కటాక్షాలు మన అందరి మీద ఉండాలని చెప్పి నేనైతే కోరుకుంటున్నాను. వీలైతే మన మర్రిపాలెం గ్రామ ప్రజలు అందరూ కూడా ఈ స్వామివారిని దర్శించుకోవాలని చెప్పేసి నేను మనసారా కోరుకుంటున్నాను. శబరిమలలో ఎలాగైతే మనకి స్వామివారికి పూజలు నిర్వహిస్తారో అదే విధంగా మన మర్రిపాలెం రైల్వే స్టేషన్ రోడ్లో ఉన్న ఈ అయ్యప్ప స్వామివారి దేవాలయాన్ని కూడా అదే విధంగా పూజలు అయితే నిత్యం నిర్వహిస్తూ ఉంటారు. భక్తులందరూ కూడా ఈ ఆలయం దర్శించాలని చెప్పేసి నేనైతే కోరుకుంటున్నాను.
ఓం పద్మప్రియే పద్మే పద్మహస్తే పద్మాలయే పద్మనాభాక్షి పాలాభిషేకం అలాగే పూజ మరియు అల్పాహార కార్యక్రమం అయిపోయిందండి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క పూజా కార్యక్రమంలో పాల్గొని స్వామి అనుగ్రహం పాత్రవుతారని మరీ మరీ కోరుతున్నాం. స్వామి స్వామి శరణమయ్యప్ప.
महाराज के जय, बोलो गणेश महाराज के जय, बोलो गणेश महाराज के।
అందరికీ నమస్తే. చూశారు కదా ఫుల్ వీడియో. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు ఫ్రెండ్స్. మీ Vizag Gowri Mama YouTube channel.